చూడండి, చిక్కుడు చెట్టుకు పూతకొచ్చినాయి. ఎంత బాగుంది చూడండి చిక్కుడు చెట్టు పచ్చగా. మమ్మీ అలచింతకాయలు తెంపుతుంది, కూర అలచింతలు. చూడండి ఫ్రెండ్స్. మమ్మీ ఆ కాకరకాయ తెంపేసుకో.
సరేలే. గుత్తులలో గింజలు.
ఇదిగో. ఇవి కూర బొబ్బరికాయలు, అలచందలు కాదండి, అలచందలను కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు.
ఒళ్ళు రానిస్తావా?
ఇందులో గింజలైనా కూడా తెంపు మమ్మీ. ఇదిగో ఇందులో ఉన్నాయి చూడు. ఇదిగో ఇది ఎండిపోయింది. అయ్యయ్యో విరిగిపోతుంది చూడండి ఎట్లా ఎండిపోయిందో, తెంపేటప్పటికే విరిగిపోయింది. బాగా ముదిరిన వద్దు, మార్నింగ్ బీరకాయలు తినలేకే పనికొస్తాయి. లేత లేతే తెంపు. మా చిక్కుడు చెట్లు కాతకు వచ్చేసినాయి, కాయలు కూడా వచ్చినాయి చూడండి. కనిపిస్తున్నాయా చిక్కుడు కాయలు? ఎంత బాగుంది చూసారు పూత.
ఇగో లత, చిన్నది.
వావ్ వంకాయ చూడండి ఫ్రెండ్స్, మా చెట్టుకి వంకాయ వచ్చేసింది.
చిన్న వంకాయ. తిరిగి ఇంత పోయినాయి ఇది.
ఆ వంకాయ టమాటా నారా?
టమాటా.
టమాటా నార వేసా. ఇందులో ఏం వేయలేదా మమ్మీ? వంకాయ గింజలు కానీ ఏం కానీ?
ఏమో ఏమేసింది.
మీకు గొలల్లా పడ్డాయి చిక్కుడుకాయలు, చూపిస్తాను ఆగండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చినాయో చిక్కుడుకాయలు. ఇది ఫస్ట్ ఖాతా. చూసారా ఎంత బాగున్నాయి. ఎంతమందికి చిక్కుడుకాయలు అంటే ఇష్టం కామెంట్లో చెప్పండి. చూసారా ఇప్పుడే వస్తున్నాయి. నాకైతే చాలా ఇష్టం చిక్కుడుకాయ కర్రీ అంటే. చూడండి చూడండి బాగుంది కదా. ఇవన్నీ చిక్కుడు చెట్లే. ఆ టెర్రస్ గార్డెన్లో చిక్కుడు చెట్లు చూడండి ఎంత బాగున్నాయో.
ఇవి ఇవి.
ఇదిగో మమ్మీ ఎంత బాగున్నాయి చూడు చిక్కుడుకాయలు.
ఇవి అక్కడి
అదే ఆ ఓనర్ ముసలాయన.
ముసలాయన.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు మమ్మీ.
వచ్చినాయి అక్కడికి.
అంతా పారింది చెట్టు. ఇదిగో ఇవన్నీ అవే గింజలు చూసావా? ఇక్కడ ఒకటి ఉంది.
వాళ్ళే.
జొన్న చిక్కుడు రాలే ఎక్కువ.
అసలు ఇంకా అవి చిక్కుడుకాయలు కాసే వరకు ఇవి ఏం చిక్కుళ్ళు అన్నవి తెలియదు మాకైతే. చెమ్మకాయలు ఫుల్గా కాస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి చెమ్మకాయలు, కందగడ్డలు చూసారా ఎంత బాగుందో. మాకు టెర్రస్లో జామ చెట్టు పడింది. డాడీని తీసేయమంటే తీసేయలేదు. ఆ జామ చెట్టుకే చెమ్మ చెట్టు పారింది, చెమ్మకాయ చెట్టు. చూసారా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. మమ్మీ ఇక్కడ ఉన్నాయి అలచంతలు, ఇదిగో ఇక్కడ ఉంది తెంపుకో. ఇదిగో ఇక్కడ గింజలు అయినవి కూడా ఉన్నాయి, అవి కూడా తెంపు.
ఏం
వర్షం పడితే పాడైపోతాయి. ఇది కొంగులో వేసుకో మమ్మీ, అందులో వెయ్యకు.
ఉంది
ఇదిగో
ఇప్పుడు
చలికి బొబ్బర్లు బాగా వస్తాయి. ఇక్కడ ఈ చిక్కుడు చెట్టు ఎండిపోయింది, దీనికి పెయిన్ వచ్చి. అయ్యో అయ్యో మమ్మీ, ఇది చిక్కుడు చెట్టు కాదు మమ్మీ, అనప చెట్టు. అనప గింజలు తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఇది అనప చెట్టు. నేను చిక్కుడు చెట్టు అనుకుంటున్నా, పురుగు వచ్చేసింది. ఇదిగో వీటిని మా దగ్గర అనపకాయలు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా చిక్కుడు జాతే, కాకపోతే ఇది తొక్క పనికి రాదు, దీంట్లో ఉన్న గింజలు మాత్రమే యూజ్ చేసుకుంటారు. అనప చెట్టు. బూడిద గుమ్మడి చూసారా, బూడిద గుమ్మడికాయ.
బోనం బోనా బోనాలు పోసుకునే వరకు అయితాయి కావచ్చు కిటికీలన్నీ.
ఇది దీనికి కూడా బాగా వచ్చినాయి.
ఈడ ఇన్ని కాయ
ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు, ఇది రాదా? ఇవి అప్పటి వరకు బోనాల వరకు ఎండిపోతాయి, గింజలు అయితే కాయలు.
ఏ వచ్చినాక పోసుడే.
చూడండి ఎంత బాగుందో గుత్తి,
వచ్చే వరకు తయారు.
భలే ఉన్నాయి కదా చిక్కుడుకాయలు. ఫస్ట్ ఖాతా టెన్ డేస్ అవుతుంది గార్డెన్ పైనకి రాక. చూడండి ఎట్లా ఆకులంతా రాలిపోయి గార్డెన్ మొత్తం ఆకులు ఆకులు నిండిపోయినాయి. ఎవరు ఆన్లైన్లోకి రావట్లేదు ఏంటి ఫ్రెండ్స్? చూడండి చిక్కుడు పూత ఎంత బాగుంది చూసారా? వావ్ బాగున్నాయి కదా. బాయ్. ఎవరు ఆన్లైన్లోకి రావట్లేదు, ఇంకా ఉంటున్నాను.